హాయ్ అండి, welcome to Indu YouTube channel.
ఏమనుకుంటారు మన గురించి? ప్రపంచం ఏమనుకుంటుంది?
నేనైతే చక్కగా రెడీ అయ్యి అమ్మవారిలాగా అయితే రెడీ అయ్యి చక్కగా ముడి వేసుకుని శివాలయానికి అయితే వెళ్ళొచ్చాను.
ఇంత ఇంటాలరెన్స్, ఇంత అసహన వైఖరి, ఇది ప్రజాస్వామ్యం గౌరవమేనా? ఇది ప్రజాస్వామ్యాన్ని గౌరవించే పద్ధతేనా?
అమ్మవారికి సారి పెడుతున్నారంటే అందరం కలిపి కలుసుకున్నాం.
డెమోక్రాటిక్ లక్షణమేనా ఇది?
కలుసుకుని అందరం వెళ్ళాము.
ఏ రకంగా ఇది ఎట్లా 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 జరగదు అధ్యక్ష?
అయితే చాలా టైం పట్టేస్తుందని నేనైతే అమ్మవారికి నేను ఏదైతే పెట్టాలనుకున్నానో అది అన్నీ పెట్టి అమ్మవారు దర్శనం చేసుకుని అయితే చిన్న పని ఉందని బయటకు వచ్చేసాను.
ఏ విధంగా మంచిదైతుంది? దయచేసి ఆలోచన చేయాలి. ప్రజాస్వామ్య ప్రియులు, డెమోక్రసీ మెచ్యూరిటీ కోరుకునే వాళ్ళు, సమాజ పురోగతిని కోరుకునే వాళ్ళు, మరి జరుగుతాయి.
చాలా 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 రకరకాలు తెచ్చారు చక్కగా.
మానవ సహజం. తప్పు జరుగుతారు, తప్పు జరిగితే ఒప్పుకోవాలి, శిక్ష ఒప్పుకోవాలి.
అమ్మవారికి బేసనుడు పెద్ద బేసన్తో బేసనుడు గోరింటాకు అయింది. ఇంచుమించులో ఇప్పుడు ఆ కార్యక్రమం 2 అయిపోతుంది.
తప్పకుండా ఒప్పుకోవాలి. కొన్ని సందర్భాల్లో సెట్బ్యాక్ కూడా ఉంటుంది.
చాలా బాగా చేశారు.
కొన్ని సందర్భాలు జరుగుతూ ఉంటే వ్యవహారం ఇంత పెద్ద ప్రభుత్వం, ఇంత పెద్ద రాష్ట్రం, దేశం నడిపేటప్పుడు
అయితే మొత్తం మీద అమ్మవారిని అలంకారం, కూరగాయలు, ఆకుకూరలు.
ఎన్నింటికి రమ్మన్నారా? ఎన్నింటికి రమ్మన్నారు?
సారీ.
ఇంత చిన్నది తక్కువ తక్కువ ఉన్నా కానీ
మళ్ళీ అయితే నేను వచ్చేటప్పుడు కదంబ పుష్పాలు అయితే తెచ్చుకున్నాను రేపు పూజకి.
పోలే నీకు కూడా.
నాకేం లేవు.
అయితే ఇవి చూసారో లేదో, ఇవి నిజమైన సరస్వతి ఆకు.
అవి వచ్చేది కానీ ఉన్నావు చిన్న పెడతాను, ఇది తెచ్చుకో.
మేము ఇదివరకు ఒక చోట అద్దెకుండే వాళ్ళం కానీ అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకున్నాను.
వస్తావా? ఇక్కడ
ఆవిడని కూడా చూసి చాలా రోజులైంది.
చెప్పాను ఏ విషయం ఫోన్ చేశాడు.
నువ్వు చేయించు.
అయితే ఒకసారి చూసి మాట్లాడొద్దాం అని చెప్పి వెళ్ళాను.
ఆ? ఎలా?
వస్తూ వస్తూ మాట ఒకవేళ బయటకు వెళ్దామని కూడా తొందరగా వచ్చేసాను. ఇదిగోండి సరస్వతి ఆకు. ఇది చాలా మంచి ఆకు. ఇది మనం చూసే ఆకు కన్నా ఇది నిజమైన సరస్వతి ఆకు. మీరు కావాలంటే ఎక్కడైనా యూట్యూబ్లో కొట్టండి, సరస్వతి ఆకు అంటే ఇదే చూపిస్తారు, వేరేది కూడా చూపిస్తారు. అది సరస్వతి ఆకు కాదు, ఇది సరస్వతి ఆకు. చూసారా ఎంత బాగుంటుందో ఇది. ఇది నీళ్ళలో ఆరబెట్టి చూర్ణం చేసుకుని పాత బెల్లం అది వేసుకుని తింటారనుకుంటా, పెడతారనుకుంటా. ఈ లేహం ఎలా తయారు చేస్తారైతే నాకు తెలియదు, నేనైతే అలా అనుకుంటున్నాను. ఇదిగో అమ్మకి కదంబ పుష్పాలు నేను ఇవ్వాలనుకున్నాను. అయితే ఒక ఆవిడ వెళ్తుంటే ఆవిడకి ఒక 5 పువ్వులు 3 పువ్వులు కోసి ఇచ్చాను. అమ్మ నాకు కూడా ఇవి అమ్మ కోసి అంటే అమ్మవారికి పెడతారు ఈ పువ్వులు అని చెప్పాను. చెప్తే ఆవిడకి కూడా ఒక 3 పువ్వులు కోసి నా రూపంగా నా చేతులతో అయితే ఆవిడకి ఇవ్వలేకపోయాను. ఇప్పుడు నేనైతే నా రూపంగా వెళ్ళి ఇవ్వలేకపోయాను, పోనీ నా చేతులతోనే నా పరంగా కోసి ఇచ్చాను కదా, సంతోషం అనిపించింది. ఆవిడకి ఒక 3 పువ్వులు కోసి ఇచ్చాను అనమాట. సారీ అయితే రకరకాలు తీసుకొచ్చి పెట్టారు. గోరింటాకు కూడా చాలా గోరింటాకు రుబ్బుకొచ్చారు. నేను కూడా గోరింటాకు పెట్టుకున్నాను, 3 రోజులైంది, చాలా బాగా పండింది. అమ్మవారికి కూడా ఈరోజు చాలా రకరకాల స్వీట్లు, పలహారాలు, పళ్ళు కూడా చాలా తెచ్చారు. నేను వీడియో చేద్దాం అనుకున్నాను, ఫోన్ పెట్టుకునేసరికి అందరూ భయపడిపోతున్నారు. అందుకని ఎందుకు ఇబ్బంది పెట్టాలని చెప్పి ఏదో రూపంలో మనకి ఫొటోస్ రూపంలో, వీడియోస్ రూపంలో ఏదో రకంగా వస్తుందో మీకు షేర్ చేద్దామని చెప్పి నేనైతే ఏ ఫొటోస్ ఏ వీడియోస్ చేయలేదు. సరే అండి, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఉంటానండి మరి.